రాజు.
చెప్పు ఏమి?
మన ఊర్లో అన్ని మూడు పెళ్ళ విడిపోయిన పంచాయతీలు అవధికి ఎక్కువ వస్తున్నాయి. ఏ లాయర్ అయితే బాగుంటాడు?
మూడు పెళ్ళ అంటే ఏం పంచాయతీలు నాయన?
ఈ మొగుడు ఆన్ పెళ్ళాము, ఆన్ పెళ్ళాము ఈయన మొగుడు, ఇదే సరిపోయింది ఊరంతా.
మరి ఇప్పుడు వాళ్ళ గురించి నీకేం, ఇప్పుడు ఏం సమస్య వాళ్ళకి, వాళ్ళ గురించి?
వాళ్ళ పంచాయతీ తెంపాలంటే ఏదైనా మంచి లాయర్ ఉంటే చెప్పు.
ఓరని నాయన స్వామి, ఈ పంచాయతీల కల్లా లాయర్ ఎందుకురా స్వామి? పెళ్లిల పేరే సరిపోడా?
పెళ్ళిళ్ళ పేరా? గట్లెట్లా?
పెళ్లిల పేరు అయితే ఇప్పుడు నీకు లాయర్ పెడితే అనుకో, లాయర్ ఏదో లాజిక్ పట్టుకుని ఆ కోర్టు ఈ కోర్టు వాయిదాలు వేస్తాడు. అదే పెళ్లిల పేరు అనుకో, పెళ్లిల పేరు ఎందుకు చెప్తున్నా అంటే తెలిసిన పెద్దలకు తెలిసిన పెళ్ళి అయితే పెళ్లిల పేరైతే రూపాయి రాదు. ఆ? అదే నీకు ప్రేమ పెళ్ళిళ్ళు అయితే.
ఆహా, అర్థమైంది, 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 అర్థమైంది.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect. నువ్వు నోరు మీరా, నువ్వు నోరు.